సృష్టి రచన మహర్షి దయానంద సరస్వతి. శరీరంలో ఎటువంటి జ్ఞానపూర్వకమైన సృష్టి రచింపబడినదో చూడండి. దానిని చూచి విద్వాంసులు ఆశ్చర్యమగ్నులవుతున్నారు. లోపల ఎముకల కూర్పు, నరముల బంధనము, మాంసపు పూత, చర్మపు కప్పు, ప్లీహము అంటే కాలేయము, ఊపిరితిత్తులు, హృదయ యంత్ర స్థాపన, జీవుని సంయోజనము, శిరోరూపముల రచన, వెంట్రుకలు, గోళ్ళు మొదలగు వాని స్థాపన, కంటియందలి అతి సూక్ష్మమగు నరముల యొక్క తంతువుల పోలిన బిగింపు, ఇంద్రియ మార్గముల ప్రకాశము, జీవుడు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలను భోగించుటకు తగిన స్థాన విశేషముల నిర్మాణము, సమస్త ధాతువుల విభాకరణము మరియు వాని కళాకౌశల స్థాపనాదులతో కూడిన అద్భుతమైనటువంటి సృష్టిని పరమేశ్వరుడు కాక మరి ఎవరు చేయగలరు? చూడండి, ఇంత అద్భుతమైనటువంటి ఈ మానవ శరీరంలోనే ఇంత సృష్టి రచన కనబడుతున్నది. ఇది పరమేశ్వరుడు కాకుండా ఇంకొకరు ఎవరైనా చేయడానికి సాధ్యమవుతుందా అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కావున ఈ యొక్క విద్వాంసులు ఈ దేహ రచన చూసి పరమేశ్వరుని యందు అనంతమైనటువంటి విశ్వాసము, భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నారు. ఎందుకంటే భగవంతుని సృష్టి రచన జ్ఞానం అమోఘము, అపూర్వము. కావున ఆయన యందు నిత్యము ఎల్లప్పుడూ అందరూ కూడా భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. ఓం.